హాయ్ అండి, welcome to my channel. ఈరోజు kodiguddumuddaga ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ కడాయి పెట్టుకొని అందులో 4 ఎగ్స్ తీసుకొని వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయ్యే లోపల 2 ఆనియన్స్, 2 టమోటాలు తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కడాయి పెట్టి అందులో కొంచెం ఆయిల్, ఆవాలు,
కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసి పచ్చివాసన పోయేలా వేపుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. అందులో కొంచెం కరివేపాకు వేసి వేపుకోవాలి. ఒక 2 మినిట్స్ వేపుకుంటే చాలండి. ఇప్పుడు కట్ చేసుకున్న టమోటాలు వేసుకోవాలి. అందులో కల్లుప్పు వేసుకొని మూత పెట్టుకోవాలి. ఉప్పు వేస్తే త్వరగా మగ్గుతాయండి టమోటాలు, అందుకే ఉప్పు వేస్తారు. గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఒక 3 మినిట్స్ మగ్గనిస్తే చాలండి. తరువాత కొంచెం పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసి వేగనివ్వాలి. కారం పచ్చివాసన పోయేలా వేగనివ్వాలి. ఒక 2 మినిట్స్ వేగనిస్తే చాలండి. కర్రీని చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి. పైన నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వేపుకుంటే చాలండి. పచ్చి వాసన పోయేలా వేపుకున్నాక కొంచెం వాటర్ వేసుకొని బాగా ఉడకనివ్వాలి. నేను పైన చూపిస్తున్న విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. బాగా వేగాక వాటర్ పోసుకున్నాక బాగా ఉడకనివ్వాలండి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఎగ్స్ వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి 2 మినిట్స్ ఉడకనివ్వాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటామండి. మూత పెట్టి ఒక 2 మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. ఆ కర్రీ దగ్గరికి వచ్చేలా ఉడికాక అందులో కొంచెం తెల్లగడ్డ వేసుకొని వేపుకోవాలండి. పైన నేను చూపిస్తున్న విధంగా చేయండి. గ్యాస్ పెద్ద మంట పెట్టుకొని బాగా దగ్గరికి వచ్చేలాగా వేపుకోవాలి. చూడండి ఎలా ఉందో, ఎంత బాగా వచ్చిందో చూడండి మీరే. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి kodiguddumuddaga.